మనం ద్వాదశ రాశుల్లో 12వ రాశి మీనరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో ఈ ఫిబ్రవరి నెల మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. దా చూడు జానకిరామ్, మీనరాశి వారి జాతకం, ప్రయత్న, యోగం, బలం, తలించిన కార్యం, చదువు, విద్య, ఉద్యోగం, పర్సనల్ లైఫ్ ఎలా ఉంది, గ్రహబలం, గృహబలం, యోగబలం, కళ్యాణ బలం, సంతాన బలం, సంసార బలం, కుటుంబ బలం, విద్యా బలం చూడు. మీనరాశి వారి జాతకానికి చెప్పాలంటే శ్రీకృష్ణుడు వచ్చిండండి, ఆంజనేయ స్వామి వచ్చిండు వారి పేరు మీద, అలాగే సత్యనారాయణ స్వామి వచ్చిండు వారి జాతక బలానికి, లక్ష్మీదేవత సరస్వతి వినాయకుడు వచ్చిండు, భోళా శంకరుడు వచ్చిండు, యోగేశ్వరుడు వచ్చిండు, నాగేంద్రుడు వచ్చిండు, అలాగే షిరిడి సాయిబాబా వచ్చిండి. మీనరాశి వారికి మాత్రం చాలా వరకు మాత్రం అందరు దేవతలు వచ్చిండండి, సర్వదేవతలు వచ్చిండ్రు. వీరికి ఎల్నాటి శని ప్రభావం మొదలైనా కూడా మాత్రం అంతగా వీరికి నష్టం చేసే అవకాశం లేదండి. గురుమహర్దశ కలిసి వచ్చే అవకాశం ఉంది. ధనాదాయ విషయంలో తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు. మీనరాశి వారి జాతకంలో రేవతి నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఉత్తరాభద్ర నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. దూరదేశం ప్రయాణం చేయాలనుకునే వారు మాత్రం టైం తీసుకోవడం మంచిదండి. విదేశాల్లో చదువుకోవాలనుకునే వారికి, ఉద్యోగం కోసం పోవాలనుకునే వారికి తప్పకుండా టైం తీసుకోవడం మంచిది వీరి పేరు మీద. ప్రయాణాల విషయాల్లో మాత్రం వీరికి ఒక్కాడ ఉండే అవకాశం ఉండదండి. ఎప్పుడు ఖచ్చితంగా మాత్రం ఎక్కువ ఆకస్మికంగా ప్రయాణాలు తిరిగే అవకాశం ఉంటుంది. అలాగే నమ్మిన స్త్రీ నుంచి పురుషులకు, నమ్మిన పురుషుల నుంచి స్త్రీలకు చాలా వరకు శుభ సూచనలు కలుగుతాయండి. వివాహమైన వారికి భార్య భర్తలు మాత్రం కొన్ని చిక్కులు చికాకులు తప్పవండి. ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. అలాగే వివాహం కాని వారికి, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొద్దిపాటి టైం పడుతుందండి వారి పేరు మీద. రాబోయే కాలం మంచిగా ఉన్నది వారి పేరు మీద. ముఖ్యంగా సర్వదేవతలు వచ్చిండ్రు కాబట్టి వారి మీద ఉన్న ఎటువంటి చిక్కులు చికాకులు కూడా మాత్రం తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఎల్నాటి శని ప్రభావం ఉన్నా కానీ మాత్రం 32 సంవత్సరాల నుంచి మాత్రం 36 సంవత్సరాల లోపల ఉన్నవారికి ఇబ్బందులు వస్తాయండి. దానికంటే తక్కువ ఎక్కువ ఉన్నవారికి అంతగా మాత్రం ఇబ్బందులు పెట్టవు. ముఖ్యంగా వీరికి నవగ్రహాల్లో మాత్రం 7 గ్రహాలు అనుకూలం ఉన్నాయండి, 2 గ్రహాలు అనుకూలంగా లేవు. రాహు, కేతు, గురు మహార్దశ, శుక్ర మహార్దశ, చంద్ర మహార్దశ, కుజ మహార్దశ, బుధ మహార్దశ మంచిగా ఉందండి. శని మహార్దశ వీరి జాతక బలానికి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. చంద్ర మహార్దశ కొద్దిగా ఇబ్బంది ఉంటుందండి, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వీరు వ్యాపారస్తులకు చూడాలంటే మాత్రం చాలా వరకు పార్ట్నర్షిప్ వ్యాపారం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. గృహం అమ్మాలనుకునే వారికి, కొనాలనుకునే వారికి, తీసుకోవాలనుకునే వారికి నిరాశ కలిగే అవకాశం ఉన్నదండి. తర్వాత టైం మంచిగా ఉంటుంది వీరి జాతక బలానికి. రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా మాత్రం అంతంత మాత్రం ఉండే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగం వారికి మాత్రం చాలా వరకు మాత్రం పోరాట యోగ బలం ఉంటుందండి. 50% ఫలితం ఉంటుంది, 50% ఇబ్బంది ఉంటుంది. ముఖ్యంగా నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. శత్రువులు మిత్రులుగా మారుతారు, మిత్రులు శత్రువులుగా మారుతారు. ఎప్పుడు ఎలా ఎవరు ఎలా ప్రవర్తిస్తారో వీళ్ళకు మాత్రం అంతుపట్టదండి. ఈ రాశి వారి మనస్తత్వం చూడాలంటే చాలా వరకు మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. సనాతన ధర్మం పాటిస్తారు. కానీ మాత్రం ఆలోచన శక్తి అధికం ఉంటుంది, ఆచరణ శక్తి కూడా అధికం ఉంటుంది. ఇచ్చిన మాట తప్పరు, అనుకున్న సాధించేదాకా వదిలిపెట్టరు. అలాగే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం కానీ ముఖ్యంగా ఒకరికి నష్టం చేయాలనే గుణం ఉండదు. వీరి జాతకానికి సహకారం చేయాలనే గుణం ఉంటుంది. కానీ మాత్రం ఆకస్మికంగా వీరికి మాత్రం ఆటంకాలు వస్తూనే ఉంటాయి. ఆటంకాలు, చిక్కులు, చికాకులు వెళ్ళిపోవాలంటే వీరి జాతకానికి షిరిడీ సాయిబాబా సందర్శనం చేయటం, అలాగే మాత్రం షిరిడీకి వెళ్ళి మాత్రం అలాగే శని శింగణపురంలో మాత్రం శనీశ్వరుడి ఆలయం ఉంటుందండి. అక్కడ ఆ శనీశ్వరుడిని పూజ చేయించడం కూడా వీరికి శ్రేయోదాయకం ఉంటుందండి. ఇలా మధ్య వేల్లో మాత్రం కానీ లోహానికి సంబంధించింది ఇనుము సంబంధించిన ఉంగరం ధరించడం కూడా చాలా వరకు మాత్రం శుభప్రద యోగం ఉంటుందండి. అలాగే మాత్రం వీరి జాతకానికి శనివారం మంగళవారం రోజు నియమాలు పాటించాలి. గోపూజ చేస్తే కూడా స్త్రీలకు చాలా కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. అలాగే వీరి జాతకానికి ఏదైనా అమ్మవార్లకు మాత్రం కుంకుమార్చన పూజ చేస్తే చాలా వరకు శుభయోగాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది కనకదుర్గమ్మ కావచ్చు, రాజరాజేశ్వరి దేవత కావచ్చు, లేదా మాత్రం మహాలక్ష్మి కావచ్చు. అలాగే వారి జాతకానికి మధుర మీనాక్షి, కంచి కామాక్షి, రాజరాజేశ్వరి దేవత, ఏ దేవత అయినా పర్వాలేదండి, చాలా వరకు మంచిది. ముఖ్యంగా వారి జాతక బలం చూడాలంటే మాత్రం సంతాన విషయంలో మాత్రం విరోధాలు చిక్కులున్న వారికి తొలగిపోతాయి. భార్యాభర్తలో విరోధాలు చిక్కులున్న వారికి మాత్రం కొద్దిగా టైం పడే అవకాశం ఉంది. కానీ మాత్రం పోలీస్ స్టేషన్, కోర్టు కేసులు ఇలాంటి చిక్కులున్న వారికి మాత్రం ఇంకా స్ట్రాంగ్ అయ్యే అవకాశం ఉందండి. నిదానం పడటం మంచిది, రాజీ చేసుకోవడం మంచిది. వ్యాపారస్తుల విషయంలో చూడాలంటే మిశ్రమ ఫలితం ఉంటుంది. వ్యవసాయదారులకు మాత్రం చిక్కులు చికాకులు తప్ప వారి పేరు మీద. పాడి పరిశ్రమ రంగం వారికి కలిసి వస్తుంది. కళాకారులకు తిరుగు ఉండదండి వీరి పేరు మీద. కళాకారులకు ముఖ్యంగా మాత్రం చంద్రగ్రహం, శుక్రగ్రహం చాలా వరకు శుభయోగంలో ఉంది కాబట్టి నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, నటీనటులు కావచ్చు, అలాగే సంగీత కళాకారులు కావచ్చు, గీత రచయితలు రాసేవారు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, అన్ని వర్గాల వారికి మాత్రం శుభయోగం కలిసి వస్తుందండి. వీరి జాతకానికి చూడాలంటే మాత్రం శనీశ్వరుని ధ్యానం చేయటం మంచిది. అలాగే మాత్రం శివాలయంలో మాత్రం సందర్శనం, నవగ్రహాల్ని సందర్శనం చేయడం చాలా వరకు మంచిదండి. శివాలయంలో మాత్రం నాగేంద్రుని పూజ చేయించడం కూడా చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ముఖ్యంగా అన్ని వారాలు వీరికి అచ్చుబాటే ఉన్నాయండి, ఏ వారం చెడు లేదు. కానీ మాత్రం వీరి జాతకానికి మంగళవారం శనివారం అయితే నియమం పాటించాలి. మంగళవారం శనివారం తినే విషయంలో కానీ, తాగే విషయంలో కానీ, మధుపాన విషయంలో కానీ, మద్యపాన విషయంలో కానీ, మాంసభక్షణ విషయంలో కానీ, చెడు ఇసుంటి అలవాట్లు ఉన్న వారిలో మాత్రం వారి నియమం పాటించడం చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.